చెప్పినటువంటి అంశం. ఈసారి మాత్రం క్షమించను, స్టాండప్ అంట, ధ్యానం చేయాలి. అబ్రహాం యొక్క జీవిత చరిత్ర మనం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. పోయిన ఆదివారం అబ్రహాం గారి గురించి చెప్పాను, యేసు వైపు చూచుచు అని. ఇప్పుడు కూడా ఏం చెప్తున్నాను, కొద్ది నిమిషాలు కృతజ్ఞత, కృతజ్ఞత విశ్వాసం చెప్పండి. ఇప్పుడు కృతజ్ఞత చెప్పండి అందరు, కృతజ్ఞత విశ్వాసం గుర్తుపెట్టుకుంటారా? కృతజ్ఞత అంటే ఏంటి? దేవుడు మన చే మన జీవితంలో చేసిన మేలును బట్టి మనం ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి. సింపులే కదా. అయితే దీనికి మాదిరిగా మీకు ఒక రాజు గారి గురించి చెప్తాను. ఆయన పేరు హిజ్కియా. ఆ రాజుగారి పేరేంటి? హిజ్కియా. మరి మనం ఇప్పుడేగా చెప్పాను, జీవితంలో మనం ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలమ్మా? కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని యందు మనం స్థిరమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. ఇప్పుడు మనం చక్కగా ఆయన సన్నిధిలో కూర్చుని ఆయన ఆరాధించాం. ఇప్పుడు ఆయన మాట మనము వింటున్నాం. కృతజ్ఞత మనం కలిగి ఉండాలి. అలాంటి అదృష్టము, అలాంటి భాగ్యము ఆ రోడ్ల మీద వెళ్ళే వాళ్ళకు ఉందా? లేదు కదా. మరి ఆ దేవుడు అంత గొప్ప మనకి భాగ్యాన్ని ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞత మనము కలిగి ఉండాలి. మరి దేవుడి యెడల మనం కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడే బాగుంటుంది ఎల్లకాలం. కానీ ఇక్కడ ఈ రాజుగారు గర్వించాడట. ఇప్పుడే చెప్పాను, గర్వం. గర్వానికి వ్యతిరేకం ఏంటి? గర్వంగా ఉన్నాడు, దానికి తగ్గింపు, దీనత్వం, తగ్గించుకోవడం. మనం తగ్గించుకోవాలా, హెచ్చించుకోవాలా? దేవుని ముందు ఎలా ఉండాలి చెప్పండి? తగ్గించుకొని ఉండాలా, దేవుని హెచ్చించుకోవాలా? తగ్గించుకొని ఉండాలంటే గర్వం మనలో ఉండకూడదు. ఈ రాజుగారి గురించి కొద్ది నిమిషాలు మీకు వివరిస్తాను. యూదా అనే దేశంలో ఒక రాజు ఉన్నాడు. ఆయన పేరు హిజ్కియా. ఆయన పేరేంటి? హిజ్కియా. జాగ్రత్త వినాలి, మీ కథలా చెప్తాను, జాగ్రత్త వినండి. ఆయన ఎందుకు గర్వించాడు చూద్దాం. సరే, ఆ రాజుగారు తన తండ్రి తర్వాత ఆయనే రాజు అయిపోయాడు. హిజ్కియా అనేటువంటి యవనస్తుడు. ఆయన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆ దేశాన్ని పరిపాలన చేశాడు. అలా ఉంటున్న సమయంలో ఆయన రాజు అయిన తర్వాత దేవుని ఎంతగానో ప్రేమించేవాడుగా ఉన్నాడు. దేవుడు అంటే చాలా భక్తి, నీతి, నిజాయితీగా తన రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. వాళ్ళ తండ్రి చాలా దుర్మార్గుడుగా ఉన్నాడు, కానీ హిజ్కియా మాత్రం నీతిగా ఉన్నాడు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నాడు.
ఆ దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాలు వాళ్ళ నాన్నగారు పెట్టించినప్పుడు అవన్నీ కూడా సర్వనాశనం చేసేసి వాటిని సమీపంలో ఉన్న వాగులు పడేసేసి ఆయన దేవాలయాన్ని చక్కగా నిర్మాణం చేసి దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు ఆ రాజు. ఆయన పేరేంటి? ఏం పేరు? హిజ్కియా రాజు. చక్కగా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, చాలా బాగున్నారు. ఇంకా ఆయన పస్కా పండుగను కూడా ఆచరిస్తూ ఉన్నాడు. ఏడు దినాలు ఆచరించాడు. ఎన్ని దినాలు? ఏడు రోజులు పండుగ చేశాడు ఆ హిజ్కియా రాజు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు, యూదా జనాంగం అంతా కూడా ఈ యెరూషలేము పట్టణానికి వచ్చి ఆ పస్కా పండుగను ఆరాధించారు. అందరూ కూడా ఆ యొక్క పండుగను జరుపుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న విగ్రహాలు కూడా పడేశారు. వాళ్ళు ఏమనుకున్నారు అప్పుడు? నిజముగా యెహోవా దేవుడు మన దేవుడు కదా, మన దేవుడిని విడిచిపెట్టి ఎప్పటి వరకు మన విగ్రహాలు పూజించామని వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు. దేవుడు ఎన్ని మేలు చేశాడు మన పూర్వీకులకని జ్ఞాపకం చేసుకొని వాళ్ళు సంతోషంగా ఆ యొక్క ఆరాధనలో పాలు పాలు పొందుకున్నారు. ఆ ఇశ్రాయేలు ప్రజలు, యూదా జనాంగం చాలా సంతోషంగా. ఆ పండుగ పేరు పస్కా పండుగ. ఏం పేరు ఆ పండుగ పేరు? పస్కా పండుగ. రాజుగారు మంచి పనులు చేస్తూ ఉన్నాడు. ఇక అంతకుముందు ఆరాధన సరిగా లేదు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారి కాలంలో ఆరాధన లేదు. ఇప్పుడైతే ఈ రాజుగారు వచ్చి ఆరాధన యాజకులు నియమించాడు. నియమించి నిత్యం కూడా ఆరాధన జరిగేటట్టుగా ఈ రాజుగారు హిజ్కియా రాజు దేవుని నామాన్ని ఘనపరుస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మన పాట కూడా పాడతాం కదా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకార.